CPM జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! CPM.
తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి గ్యాస్ ధరల పట్ల మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. గ్యాస్ ధరల పట్ల మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! అధిక ధరలకు హక్కు లేదు.
ఏలేటోడికి బుద్ధే లేదు.
అధిక ధరలకు హక్కు లేదు.
ఏలేటోడికి బుద్ధే లేదు.
అధిక ధరలకు హక్కు లేదు.
ఏలేటోడికి బుద్ధే లేదు.
తగ్గించాలి పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే.
తగ్గించాలి.
పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే.
తగ్గించాలి.
పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే.
తగ్గించాలి.
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
అధిక ధరలకు హక్కు లేదు. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
బుద్ధి లేదు.
అధిక ధరలకు హక్కు లేదు.
ఏలేటోడికి బుద్ధి లేదు.
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
తగ్గించాలి.
తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
తగ్గించాలి.
జిందాబాద్!
CPM జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
CPM జిందాబాద్!
అధిక ధరలకు హక్కు లేదు. నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు. తగ్గించాలి పెట్రోల్ డీజిల్ ధరలను. తగ్గించాలి గ్యాస్ ధరలను. తగ్గించాలి గ్యాస్ ధరలను. జిందాబాద్, జిందాబాద్!
మేము ప్రజల అభ్యున్నతి కోసం పనిచేసే వాళ్ళమని, Make India, Made in India అనే నినాదాలు ఇస్తూ భారతదేశాన్ని అగ్రరాజ్యాల సరసన ప్రపంచంలో ఎలుగెత్తి చాటే విధంగా కృషి చేస్తున్నామని అనేక ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. కానీ ఈరోజు గ్యాస్ ధర 50 రూపాయలు పెంచారు. పెట్రోల్ ధర, డీజిల్ రేటు ధర కూడా రూపాయి రూపాయి చొప్పున పెంచారు. మొన్న బడ్జెట్ పెట్టినప్పుడు ఈ దేశ ప్రజలందరూ ఆశించారు, రానున్న రోజుల్లో ఇప్పటికే పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయని, గ్యాస్ సిలిండర్ రేటు తగ్గిద్దని, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గుతాయని, ఆ విధంగా ప్రజలకి అందుబాటులోకి అన్ని వస్తాయని చెప్పేసి అని అందరూ ఆశించారు. దానికి భిన్నంగా అసలుకే ఇప్పుడు గ్యాస్ ధర 834 రూపాయలు ఉంది. ఈ 834 రూపాయలు అంటేనే ప్రజలకి భారమైనటువంటి రోజువారీ కూలీ. ఇవాళ అసంఘటిత కార్మికులు గాని, శ్రమను నమ్ముకునే కూలీలు గాని, అనేక చోట్ల అందరూ కూడా వాళ్ళకి వచ్చే వేతనం చూస్తే 834 రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొనే పరిస్థితి లేదు. వాళ్ళు ఇస్తున్న సబ్సిడీలు కూడా బ్యాంకుల్లోకి రావటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 400 సిలిండర్ కూడా ఆచరణలో అమలు కావటం లేదు. అదే ఈ 834 రూపాయలకే ఇంత బాధపడుతూ ఉంటే ఇవాళ మళ్ళీ 50 రూపాయలకు పెంచిన పరిస్థితి ఉంది. ఈ 50 తోటి ఆగుతుందన్న గ్యారంటీ కూడా లేదు. భవిష్యత్తులో ఇది మళ్ళీ 1200, 1300కు పోయే పరిస్థితి ఉంది. అట్లనే పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా రూపాయి రూపాయి చొప్పున పెంచారు. రూపాయి అనగానే మనకి ఏమి జనరల్ గా 110 రూపాయలు, 115, 109 రూపాయలు ఉన్నప్పుడు రూపాయి అనగానే తేలిక అవుపడవచ్చు. కానీ ఈ పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచిన దాని ఫలితం నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరుగుతాయి. ఆ విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల మీద, వాళ్ళు నిత్యం వాడుకునేటటువంటి వాటి మీద, గ్యాస్ సిలిండర్ మీద కానీ, పెట్రోల్ మీద కానీ, డీజిల్ కానీ, వీటి ప్రభావంతో నిత్యావసర వస్తువుల ధరలు కానీ, అంటే దీన్ని బట్టి చూస్తే తాడిత పీడిత ప్రజలు ఎవరైతే ఉన్నారో, సమస్యలు ఎవరైతే బాగా అట్టడుగున్నటువంటి జనాలు ఉన్నారో వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పాలు చేసైనా కార్పొరేట్లకు మాత్రం మేము ఊడిగం చేస్తాం, కార్పొరేట్ ఉంటే చాలు మళ్ళొకసారి గెలవచ్చనే అహంభావంగా పూరితంగా ఇలా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ దేశ ప్రజలందరూ ఉద్యమించాల్సిన అవసరం ఉంది. దాంట్లో సిపిఎం పార్టీ ముందు పీఠాన్ని ఉంటుంది. ఖమ్మం రూరల్లో కూడా ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున ఉద్యమించాలని సిపిఎం పాలేరు డివిజన్ కమిటీ పిలుపునిస్తా ఉంది.